Hi hello friends, welcome to Supraja talks and vlogs అండి. ఇవాళ అయితే నేను మా చెల్లిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్దామంది. హాస్పిటల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, అది బస్సు మీద. కానీ ఈ బస్సు మీద వెళ్తున్నప్పుడు నేనైతే మామూలుగా వీడియో స్టార్ట్ చేశాను. వీడియో అయితే స్టార్ట్ చేశా కానీ అసలు ఆ బస్సు వెళ్తుందంటే అసలు రీసౌండ్ వచ్చేస్తుంది. ఎందుకంటే అసలు ఆ రోడ్డు ఎంత దారుణంగా ఉందంటే బుట్టయిగూడెం నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్, మొత్తం గోతులే ఫ్రెండ్స్. అసలు అన్నీ అయితే రాళ్ళు లేచిపోయి అసలు గుంటలు గుంటలు ఉన్నాయి. అసలు ఈ రోడ్డు అయితే శాంక్షన్ అయ్యి చాలా రోజులు అవుతుంది, మరి ఇంకా అయితే ఈ రోడ్డు వేయలేదు, అంత దారుణంగా ఉంది. చూడ్డానికైతే అసలు చెప్పక్కర్లేదు ఫ్రెండ్స్, అంత దారుణంగా ఉంది. వర్షం వచ్చినప్పుడైతే మరీ దారుణంగా గోతుల్లో అయితే నీళ్ళు నిల్వ ఉండిపోయి అసలు రోడ్డు అసలు దారుణంగా ఉంటుంది. అలాగే ఇటే తిరుగుతారు అందరూ, ఆఫీసర్స్ కూడా. కానీ ఏంటో మరి రోడ్డు ఇంకా పోయట్లేదు, అంత దారుణంగా ఉంది. ఓట్లప్పుడు మాత్రం వచ్చి అడుక్కుంటారు కానీ ఇలా రోడ్లు బాగాలేవన్నప్పుడు మాత్రం కొంచెం కూడా రెస్పాండ్ అవ్వరు ఫ్రెండ్స్. అసలు ఈ రోడ్లోనే చాలామంది ట్రావెల్ చేస్తారు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళందరికైతే జంగారెడ్డిగూడెమే అన్నీ మెయిన్ ఉంటాయి కాబట్టి అందరైతే ఈ చుట్టుపక్కల వాళ్ళు ఈ రోడ్లోనే ట్రావెల్ చేస్తారు కాబట్టి ఈ రోడ్డును పోపించాలి. కానీ ఈ రోడ్ని కొంచెం కూడా డెవలప్ చేయట్లేదు. అసలు ఎంపీ గారి దాకా వెళ్ళింది మరి ఈ రోడ్డు విషయం, అయినా ఇంకా దీనికి ఏమి మరమ్మతులు అయితే జరగట్లేదు. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, అలాగే ఆపరేషన్ అయిన వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడిపోతుంటారు ఈ రోడ్లో. ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఇప్పుడు ఇటే జర్నీ చేస్తారు కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే మా సిస్టర్ కూడా ప్రెగ్నెంటే, తనైతే చాలా ఇబ్బంది పడింది రోడ్డు వల్ల. ఎంతంటే అసలు చెప్పక్కర్లేదు. అసలు కుదుపులకి నడుములు అలాగే బాడీ పెయిన్స్ అన్నీ వచ్చేస్తాయి ఫ్రెండ్స్ ఈ రోడ్డు వల్ల. కొంచెమన్నా కనికరం చూపించి రోడ్డు పోయమని నేనైతే కోరుకుంటున్నా. అలాగే మనకైతే ఈ చుట్టుపక్కల వాళ్ళందరికైతే జంగారెడ్డిగూడెం మెయిన్. షాపింగ్స్కైనా, హాస్పిటలైజేషన్ అయినా, చిన్న చిన్న అవసరాలకు కూడా మనం జంగారెడ్డిగూడెం వెళ్తారు ఇటు చుట్టుపక్కల వాళ్ళు. వాళ్ళకైతే ఈ రోడ్డు ఎంత ఇలా ఉండడం వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారంటే నిజంగా చెప్తున్నా, చాలా దరిద్రమైన రోడ్డు అంటే ఈ రోడ్డు అని చెప్పొచ్చు. అంత దారుణంగా ఉంది రోడ్డు. ప్లీజ్ ఈ వీడియో చాలామంది వరకు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోస్ని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. కొంచెమన్నా ఈ రోడ్డు వేరే వాళ్ళ దాకా రీచ్ అయ్యి కొంచెం బాగుపడుతుందేమో చూద్దాం. అంత దారుణం ఉంది చూడండి, అసలు రోడ్డు చూస్తుంటేనే భయమేసేస్తుంది, అంత దారుణంగా ఉన్నాయి. యాక్సిడెంట్స్ ఎందుకు అవుతాయి మరి ఇలా ఉంటేనే రోడ్డు. ప్లీజ్ రెస్పాండ్ అవ్వండి ప్లీజ్. Thank you.